<laughs> పల్లెటూరులో ఇంకా ఈ డ్రామాలు, రికార్డింగ్ డ్యాన్సులు ఏదో రూపంలో నడుస్తున్నట్టున్నాయి. హాయిగా ఆరు బయట పడుకొని ఉంటే సన్నజాజి పక్క మీద సంకురాత్రి అనుకుంటా కృష్ణ గారి పాటలు ఎక్కడో బహుశా ఈ చివర లింగుంట పంచాయతీ దగ్గర అనుకుంటా వినిపిస్తూ ఉన్నాయి. అంటే ఈ లోకల్ టాలెంట్ మామూలుగా ఎక్కడైనా ఆరు తర్వాత ఏదో నాటకాలు, డ్రామాలు ఉంటాయి. పల్లెటూరులో వచ్చేసరికి ఆట విడుపుగా తొమ్మిది తర్వాత బిగిన్ అవుతాయేమో అనిపిస్తూ ఉంటుంది. మరి ఎక్కడైనా తిరణాల్లాగా, జాతరలాగా ఏమైనా చేస్తున్నారేమో కానీ మనకు అలా వినపడతా ఉన్నాయి. చిన్నప్పుడు మాకు రుస్తుం వస్తాదని ఓ రకరకాల టైటిళ్ళు, సినిమా టైటిల్స్ రెండు వందల పాటలకి డ్యాన్సులు. అంటే లోకల్ టాలెంటు ఈ ఊర్లో ఉన్న కుర్రవాళ్లే వాళ్ళకి వాళ్ళకు ఒక శుద్ధ ముక్కల్లాగా పెద్ద పెద్ద పెయింటింగ్లు వేసుకున్నట్టుగా మేకప్ వేసుకొని ఆ పాటలకు డ్యాన్సులు వేయటం, వాళ్ళలోని అర్జీ అంటే ఆ నటనాపరమైనటువంటి తృష్ణను తీర్చుకోవటం గమనించాను నేను చిన్నప్పుడు చాలాసార్లు. అవి వినిపిస్తున్నాయి చూడండి మీకు, బహుశా లీలగా వినపడుతుండొచ్చు ఎక్కడన్నా. ఆ మ్యూజిక్ చూసారా అంట. మాకు బాగా గుర్తున్నది ఏంటంటే, గుర్తుందా అంటే ఎక్కువ మేము ఇమిటేట్ చేసేది పంతొమ్మిది వందల తొంభై ఏడులో, తొంభై ఏడు తర్వాత మన అక్కడమ్మాయి ఇక్కడమ్మాయి పా సినిమాలోని పాటలు ఒకడు మనోళ్ళు ఊరి లోపల మెయిన్ సెంటర్లో దాన్ని అభినయించటం, డిగ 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 డామ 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 డిగ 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 డామ డామ అంతా నోటితోనే మ్యూజిక్ అనమాట. ఏందంటే పాప పే పకడో పాప పే అని అసలు వాళ్ళలోనే ఆ రికార్డింగ్ డ్యాన్సర్లు ఎంత తపన, ఎంత కష్టపడతారంటే, వీళ్ళేం చీప్గా చూస్తారు, చీప్గా బిహేవ్ చేస్తారు కూడా. పల్లెటూరి మనం ఊరకు కాదు కదా అనేది మోట్లని, మామూలు మోట్లు కాదు అసలు. ఆ మ్యూజిక్ వినండి మీకు అసలు ఓ రాత్రంతా ఇక రంబ అది మనకి ఖైదీ రుద్రయ్యలో పాటలో ఉంది కదా కృష్ణ గారి పాట, అది రాత్రిరంతా ఇక్కడే రాజధాని పిల్లకూత పింగానీరు మల్లెపూల మాగానీరు అని ఆ పాటలు, ఆ డ్యాన్సులు, అది ఒక రకమైన అనుభూతి అన్నమాట. పల్లెటూరులో చూసినంతసేపు చూసి ఉన్న చోట కొట్టాల్లోనే పడి నిద్రపోవటం, లేదంటే ఇంటికి ఊగుతా ఊగుతా పోయి కాళ్ళు అలిసిపోయేటట్టు అటు ఇటు తిరిగి తిరణాల్లో కొంపకి చేరి నిద్రపోవటం, ఇవన్నీ అనుభవైక వేద్యాలు పల్లెటూరులోనే యూత్ కుర్రకారికి. సడన్గా ఇప్పుడు ఆ ఆడియో అంటే అక్కడే విజువల్ దృశ్యాలు ఏమున్నాయో తెలియదు కానీ మనకు చాలా దూరంలో వేస్తున్నట్టున్నారు. ఇంకా అదే మ్యూజిక్ టిక్ టిక్ మధ్యలో వీళ్ళు పాట పాడి పాడి అలసిపోతారు. అలసిపోయిన సమయంలో ఉత్త మ్యూజిక్ వేస్తూ ఉంటాడు మన ఆర్కెస్ట్రా వాళ్ళు.
ఆ మ్యూజిక్ చూడండి, నోటితోనే డీజే అనమాట. రంబ హ హ హ టైపులో. అది అలా అభిమానులు చాలామందికి గుర్తుండే ఉంటాయి ఇట్లాంటివన్నీ కూడా. మనకి అంటే గమనిస్తూ ఉంటే సిటీలో ఇలాంటివి అసలు ఉండవు. మనకి ఇక్కడ చిన్న చిన్న టౌన్లు, ఇట్లాంటి సరదాలు, ఈ పాటలు ఇట్లాంటివి ఉన్న చోట తెలియకుండానే మనకి వినపడింది అనుకోండి, ఇంకా డ్రామాలు పూర్తయ్యేదాకా చెవిలో పడతానే ఉంటాయి. లేదులే అవేదో మాట్లాడితే మనకెందుకని మనం ముసుగుదానికని పడుకున్నామంటే అసలు చెవిలో పడను కూడా పడదు. ఏనుగులెక్కి తొక్కినా కూడా నిద్రలేవరు అంటారు చూసారా, అలాంటి వాళ్ళకి ఈ సౌండ్లు అసలు పెద్ద లెక్కే కాదు. అది ఏదైతేనే కృష్ణ గారి పాటలు అవి ఇక ఇంకా కూడా అల్లాడిస్తున్నారు కుర్రకారు ఇప్పటికీ అని రుజువు చేసింది ఈ మైక్ సెట్టింగ్ సర్వీస్ మన దాకా వచ్చి వినపడి. బై.